జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటీవల విద్యా వ్యవస్థలు ఎలా తయారైనాయో అంటే ఒకసారి పరిశీలించినట్లయితే విలువలు లేనటువంటి వ్యక్తుల్ని ఉపాధ్యాయులు కానీ, విలువలు లేనటువంటి వ్యక్తుల్ని లెక్చరర్లు కానీ మనం ఈ రోజున ఈ విద్యా సంస్థలో వాళ్ళని వాళ్ళు ప్రొవైడ్ చేసుకోవటమే దీనికి అంతటికీ కారణం. ఈ రోజున చూసినట్లయితే ఎక్కడ చూసినప్పటికైనా సరే చిన్న చిన్న పిల్లల మీద రేపులు జరగటం, 14 సంవత్సరాలు 15 సంవత్సరాల అమ్మాయిల మీద గురుకుల పాఠశాలల్లో కానివ్వండి, అదే రకంగా ప్రభుత్వ పాఠశాలల్లో అనేక చోట్ల ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈనాడు చూస్తున్నట్లయితే ఈ టీచర్ వ్యవస్థ ఎలా తయారైందంటే ఏ ఒక్కడికి విలువలు లేవు, ఏ ఒక్కడు నేను గురువునని చెప్పేసి అనే ఫీలింగ్ వాడి దగ్గర ఉండదు. అది కాబట్టి ఈ అమ్మాయిలు ఎవరైతే చిన్నపిల్లలు, ఈ మైనర్ బాలికలు, వాళ్ళ యొక్క అందసందాలకి వీళ్ళు మామూలుగా వీళ్ళని దృష్టి వాళ్ళ మీద ఒక చెడు దృష్టితో చూడటం, వాళ్ళని లౌకికంగా వేధించటం అనేది ఇక్కడ ఖచ్చితంగా కొద్ది సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఇది గమనించినట్లయితే ఒకసారి ఈ ఇటీవల ఏదైతే మామూలుగా అనేక అయినటువంటి ఈ కేసులు మనం చూసుకుంటూ వస్తున్నాం. అయినప్పటికీ మార్పు అయితే రావట్లేదు. ఇప్పుడు వీటి మీద ఒకవేళ చర్యలు ఉన్నప్పటికైనా మార్పులు అయితే రావట్లేదు. ఈ మార్పులు రాకపోవటానికి గల కారణం ఏమిటి అని పరిశీలిస్తే సమాజము ఈ రోజున ఏదైతే మామూలుగా ఇటువంటి వాళ్ళని పబ్లిక్గా ఉరి తీయవలసినటువంటి అవసరం, లేకపోతే పబ్లిక్గా ఎన్కౌంటర్ చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వాలు చేయాలి. చేసినప్పుడు మాత్రమే అప్పుడు ఒక రకమైన భయం పుడుతుంది. అంతేగాని వీడిని తీసుకెళ్ళి లోపలేస్తే వాడికి బెయిల్ ఇచ్చేయటం, మళ్ళీ బయటకు వచ్చేయటం, ఆ చిన్నవాడు కావచ్చు, పెద్దోడు కావచ్చు, ఎవరైనప్పటికైనా కావచ్చు, ఆడు ఉపాధ్యాయుడా లేకపోతే ఇంకొకడా ఇంకొకడా ఎవరైనా కావచ్చు. అది కాబట్టి వీళ్ళ మీద తగు చర్యలు ప్రభుత్వం తీసుకోకపోవటం వల్లే ఇది ఇంకా విచ్చలవిడిగా ఎక్కడికక్కడ కేసులు పెరుగుతున్నాయి అనేది ప్రభుత్వాలు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు దీన్ని ఒకసారి దీనిపైన దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు ఉంటారు, మా పిల్లలు ఉంటారు, అందరూ మన పిల్లల జీవితాల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. ఇటీవల కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి సంఘటన చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఒక 5-6 టీచర్లు ఎంతమంది లెక్కలోకి వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ పిల్లల్ని ఏ రకంగా ఆ లెక్చరర్స్, ఆ డాక్టర్స్ ఎవరో ఆ లెక్చరర్స్ వీళ్ళందరూ కూడా ఏ రకమైనటువంటి ట్రాప్ చేశారు, ఈ అమ్మాయిల్ని ఏ రకంగా వీళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు అనేది అక్కడ బయటకు రావటం జరిగింది. ఇప్పుడు నువ్వు మార్కులు తగ్గించేస్తావు, నేను పాస్ చెయ్యం, లేకపోతే నీకు ఇది చెయ్యం, నీకు అది చెయ్యం, నువ్వు పాస్ అవ్వాలంటే, నీకు మంచి మెరిట్ రావాలంటే నువ్వు నాతోటి ఉండాలి. ఈ రకమైనటువంటిది బ్లాక్మెయిల్ చేయటం అనేది, పిల్లల్ని పాడు చేయటం అనేది ఈ రకంగా కొంతమంది పిల్లలు ఇష్టపడటం, లేకపోతే కొంతమంది భయపడటం, లేకపోతే ఇంకో రకంగానూ ఈ పిల్లల్ని వీళ్ళు ఖచ్చితంగా శారీరకంగా వీళ్ళని అనుభవిస్తున్న, శారీరకంగా ఈ పిల్లల్ని మానసికంగా కూడా వీళ్ళు వాడుకుంటున్నారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది కదా ఇక్కడ. మరి ఈ రకమైనటువంటి సంఘటన ఇదొకటే కాదు, కంపెనీల్లో కూడా, ఈ కంపెనీల్లో కూడా ఈ రకం ఈ మధ్యలో కొన్ని కొన్ని సర్వేలు చెబుతున్నటువంటి నిజాలు ఏమిటంటే, ఆడపిల్లల్ని కంపెనీల్లోకి ఎక్కువగా తీసుకోవటం, ఆ ఆడపిల్లల్ని నీ కెరీర్ పెరగాలంటే, లేకపోతే నీకు జీతం పెరగాలంటే, నీకు ఇలాగంటే నువ్వు ఈ రకంగా నువ్వు మామూలుగా మాకు నువ్వు మేము చెప్పినట్టు వినాలి అనేటువంటిది కూడా చేస్తున్నారు అనేది మనకి వినపడుతూ ఉన్నాయి. మరి ఈ రకంగా మనం పిల్లల్ని ఎక్కడ దాచుకోవాలి? చదువుకుండా చదివించుకోకుండా ఇంట్లో పెట్టుకోవాలా? ఉద్యోగం చేయించకుండా ఇంట్లో పెట్టుకోవాలా? అసలు ఏంటి పరిస్థితులు? మరి ఏ రకమైనటువంటి పద్ధతుల్లో మనం పిల్లల్ని కానీ పెంచి పెద్ద చేసి వాళ్ళకి రకరకాలైనటువంటి వాళ్ళ భవిష్యత్తుకి బాటలు, వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకుంటూ మనం ప్రయాణం చేస్తే లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ పిల్లలు ఒక అనుభవానికి వచ్చేటప్పటికి ఈ పిల్లలకు జరిగేటువంటి ఏదైతే ఈ యొక్క ఏవైతే ఈ పరిస్థితులు ఉన్నాయో ఈ పరిస్థితుల ప్రకారంగా కన్న తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏమిటి, ఈ పిల్లల పరిస్థితి ఏమిటి, అందుకని సమాజం ఏ రకంగా దీంట్లో మార్పులు ఏ రకంగా తీసుకురావాలి అనేది ఆలోచించినట్లయితే, ఒక మాస్టర్ని అపాయింట్ చేసుకునేటప్పుడు కానీ, ఒక లెక్చరర్ని అపాయింట్ చేసుకునేటప్పుడు కానీ, వాడికి ఉన్నటువంటి ఏదైతే ఒక మెరుగైన విద్య, వాడికి ఏ రకమైనటువంటి మెరిట్ ఉన్నది, వాళ్ళలో ఏ రకమైన లక్షణాలు ఉన్నాయి, వాడి యొక్క పద్ధతి ఏమిటి, ఈ రకంగా అన్నీ పరిశీలించిన తర్వాత వీళ్ళ మామూలుగా చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చేర్చిన తర్వాత ఏ విలువలకి ఎక్కడైనా సరే ఆడు కనీసం జాతీయ భావాలతో ఉండాలి, ఈ దేశభక్తి కలిగి ఉండాలి. అలాగే మామూలుగా మీకు ఈ సమాజానికి ఒక మంచి దిశానిర్దేశం చేసేటువంటి ఉపాధ్యాయుడిగా ఉండాలి. ముందు అవన్నీ కూడా వాడికి పరీక్షలు పెట్టినప్పుడే అటువంటి వాడిని అపాయింట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు రకరకాల పద్ధతుల్లో వీళ్ళ చదువు ఎలాంటిదైనా పర్వాలేదు, వీళ్ళ దరిద్రాలు ఎలాంటి దరిద్రుడైనా పర్వాలేదు, ఆడి విలువలు లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజున ఉపాధ్యాయులుగా ఈ ప్రైవేట్ సంస్థలు కానివ్వండి, ప్రభుత్వ సంస్థలు కానివ్వండి, ఈ రకమైన జరుగుతున్నప్పుడు వీళ్ళకి తగినటువంటి శిక్షలు వేసినట్లయితే ఈ రోజున మిగతా వాళ్ళు జాగ్రత్త పడరు. అలాంటివి ఏమీ జరగట్లేదు. అంత కాబట్టి ఖచ్చితంగా సమాజం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది.
ఎవరు రియాక్ట్ అవ్వాలి? సమాజమే బుద్ధి చెప్పాలి. సమాజం బుద్ధి చెప్పాలి. ఎలాగంటే వీళ్ళని ఖచ్చితంగా జరిగిన దాన్ని మన చేతిలోకి తీసుకోవాలి. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు, మీరెవరు అనేటువంటిది ఎదవ కౌర్లు చెప్పేటువంటి పనికిమాల కౌర్లు ప్రభుత్వాలు కానీ ఈ యొక్క డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థ కానీ చట్టాన్ని చేతుల్లో తీసుకొని నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? వాడికి భోజనం పెట్టి వాడిని మేపి కొన్నాళ్ళ నుంచి బెయిల్ ఇచ్చి వాడిని మళ్ళీ మామూలుగా వదులుతున్నావు. వాడు మామూలుగా నాడు పని చేస్తున్నాడు. అంతే కాబట్టి వాడిని వెంటనే మన దృష్టికి వచ్చిన వెంటనే వితిన్ 10 నిమిషాల్లో వాడిని భూమి మీద లేకుండా చేయటం అనేది సమాజమే చేయాలి. ఈ రకమైనటువంటి చర్య సమాజం మనం మాత్రమే తీసుకోవటానికి సమాజంలో చైతన్యం రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పిల్లల భద్రత చాలా జాగ్రత్తగా చూడాలి. పిల్లల్ని భద్రతని కాపాడుకుందాం. మనం ప్రజల్లోనే ఒక చైతన్యం రావాలి, ప్రజల్లోనే మార్పు రావాలి, పిల్లల్లోనే మార్పు రావాలి. పిల్లలు కూడా ఎప్పటికప్పుడు ఏది భయపడకుండా ఆ పిల్లలు మన దృష్టికి తెచ్చేటువంటి పద్ధతిలో పిల్లల్ని మనం కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతే కాబట్టి ఎంత పెద్ద విషయం అయినా సరే వాళ్ళు జడవకుండా, వాళ్ళు మనకి చెప్పడానికి జడిసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలాంటివన్నీ జరగకుండా పిల్లల్ని మనం మానసికంగా పిల్లల్ని ఒక శక్తివంతులుగా తయారు చేయాలి. ఎలాంటి సంఘటన జరిగినప్పటికైనా సరే తల్లిదండ్రుల దృష్టికి తీసుకురావాలి, పిల్లలు ధైర్యంగా చెప్పాలి, ధైర్యంగా మనం ఎదుర్కోవాలి. అంత కాబట్టి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో నీ పిల్లైనా నా పిల్లైనా మొత్తం అందరూ కూడా సమాజం అంతా కూడా ఎవరికి నష్టం జరిగితే వాళ్ళ వెనకాల ప్రయాణం చేయటానికి యావత్తు సమాజం కూడా సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఆడెవడనేది కాదు, వాడు ఏ కులమా మతమా ఇవన్నీ అనవసరం. వాడిని ఇమ్మీడియట్గా అక్కడి నుంచి ఈ భూమి మీద నుంచి లేకుండా చేసేయాలండి. ఆ రకంగా చేసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఈ విషయాల్లో యువత, దయచేసి యువత ఆలోచించుకోండి. కాలేజీల్లో నీ తోటి చదువుకునే అమ్మాయిని తోబుట్టువుగా చూడాలి. ఆ అమ్మాయికి ఎవడైనా వికిలి చేష్టలు చేస్తే మీరందరూ కలిసి ఆ వికిలి చేష్టలు చేసే వాడిని ఖచ్చితంగా అక్కడ మామూలుగా తొక్కి నారలాగి తోలు తీసేయాలి. మళ్ళా కన్నెత్తి చూడటానికి లేకుండా కళ్ళు పీకేయాలి. ఈ రకమైన కార్యక్రమాలు జరిగినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఈ సమాజంలో అప్పుడు మార్పు వస్తుంది. ఈ ప్రభుత్వాలు, ఈ యొక్క చట్టాలు, ఈ యొక్క కోర్టులు ఎవరికి నష్టం జరిగిన వాళ్ళకి ఎవరికి కూడా న్యాయం చేయమనేది ఖచ్చితంగా మనం చూస్తున్నటువంటిదని మాత్రం మర్చిపోవద్దు. అందుకని దయచేసి అందరికీ, తల్లిదండ్రులకి, పిల్లలకి అందరికీ కూడా నేను సూచించేది ఏంటంటే, ధైర్యంగా పిల్లలందరూ కూడా ముందుకొచ్చి చెప్తూ ఉండాలి. ఏ చిన్న సంఘటన జరిగినా మీరు పెద్ద సంఘటన అయినా సరే చెప్పుకోవాలి. మీలో మీరు దాచుకుని మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. ఈనాటి ఈ పౌరులు రేపటి ఈ దేశ గౌరవానికి మీరు పునాదులు అని చెప్పేసి మీ అందరినీ కూడా నేను మరీ మరీ కోరుతున్నాను. అంత కాబట్టి మీరు అనేక ఎత్తుకి ఎంతో ఎత్తుకి మీరు ఎదిగి ఈ సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి మీరు బాటలేసుకోవాలి. ఏ సంఘటన జరిగినా ఇంటికాడ తల్లిదండ్రులకు చెప్పండి. ఎలాంటిదైనా సరే, ఏది ఎవడు ఎన్ని మార్కులు వేస్తాడో ఏం చేస్తాడో విషయాన్ని వెంటనే ఇమీడియట్గా తెలియచేయండి. మీ దృష్టిలో మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టే వాళ్ళందరి గురించి ఏ పిల్లలైనా సరే వెంటనే చెప్పండి. సమాజం రియాక్ట్ అయ్యేలా చూసుకోండి. మీరు 10 మంది తల్లిదండ్రులతో వెళ్ళి ఆయన అక్కడే పాతేయండి. అంత కాబట్టి ఈ రకంగా చేస్తారని, సమాజం ఆ రకంగా ఆలోచిస్తుందని, తల్లిదండ్రులు పిల్లల్ని చదివించుకునే తల్లిదండ్రులందరిలోని కూడా ఒక మంచి మార్పు రావాలి. అంతే తప్పించి మనం ఏడవటాలో అక్కడికి వెళ్ళి లవో దివో అంటాలో మన పిల్లలకి ఏదో అయిపోయిన తర్వాత ఉపయోగం లేదు. అందుకు న్యాయం ఏం చేయదు. ఏవైతే ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎవ్వరు ఏవలో మనల్ని బాగు చేయరు. ఇక్కడ ఏదైనా తేడా వస్తే ఆ కాలేజీ కూడా ఉండకూడదు. మనకి మన తరపున తగిన న్యాయం చేయకపోతే ఆ యొక్క కాలేజీ కూడా ఇమీడియట్గా అక్కడ కాలేజీలు కూడా మూతపడేలాగా ప్రజలే రియాక్ట్ అవ్వాల్సిన, ప్రజల్లో రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఏ ప్రభుత్వాలు ఏవి చెయ్యవు. ఇవన్నీ కూడా మామూలుగా డమ్మీలు, మనకు ఉచితాలు ఇస్తాయి, మనల్ని వాడుకుంటాయి, మనం ఓట్లేస్తూ ఉంటాం, వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. విద్యా సంస్థలు అన్నీ వీళ్ళయ్యే, వీళ్ళు వీళ్ళు అందరూ కలిసి శుభ్రంగా దొంగలు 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 కలిసి ఊళ్ళు పంచుకున్న పద్ధతిలో వీళ్ళు ఉంటారు. కాబట్టి దయచేసి ఆలోచించుకోమని సమాజానికే నేను ఒక మెసేజ్ని ఇస్తున్నాను. దయచేసి ఆ రకంగా ఆలోచిస్తారని, అందుకు సమాజం సిద్ధంగా ఉంటుందని చెప్పేసి, ఏ పిల్లల యొక్క భవిష్యత్తులో పాడవకుండా చూసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, మరి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.